నిజామాబాద్లోని నాగారం పదవ డివిజన్ కార్పొరేటర్గా అవకాశం వస్తే తప్పకుండా పోటీ చేస్తానని, అందరూ సహకరించాలని కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ మహమ్మద్ అన్వర్ తెలిపారు. టీడీపీ కాంగ్రెస్ హయాంలో రెండుసార్లు పోటీ చేశామని, డివిజన్లో పేద ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరిస్తామని, ఎంతోమంది అనాథ వృద్ధులను ఆదుకుంటున్నామని తెలిపారు.
ప్రతి ఏదైనా పని కానీ ప్రజల పేదవాళ్లకు ముంగట పోయి ఉంటా, ఏదైనా కానీ వాళ్ళకు సహకారం చేస్తా, అందుబాటులో ఉంటా నేను అందరికీ ప్రజలకు. టెన్ డివిజన్ల ఇంతకుముందు ముప్పై ఆరు డివిజన్ ఉండే, వీడికెళ్ళి నాగారం నుంచి డైరీ ఫారం దాకా అంత పెద్ద డివిజన్కి నేను చూసిన, మంచిగా అందరికీ తీసుకొని నడిచిన. ఇప్పుడు ఈ కాలం ఎట్లా వచ్చిందంటే సడన్లీ డివిజన్లు చేంజ్ చేసేసినారు. ఇప్పుడు చిన్నగా ఉన్నాయి డివిజన్లు. ఇప్పుడు పది డివిజన్ ప్రజలు అంతా ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ అందరు నాకు బాగా మర్యాద ఇస్తారు. అదేవిధంగా నేను మళ్ళా ఈ త్యాప కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలనుకుంటున్నా. మీ అందరిది సహకారం ఉండాలా. మీరు అందరు నాకు అందుబాటులో ఉంటే నేను మీకు బరాబర్ ఎప్పుడు మీ ముంగటనే ఉంటా. ఏ పని కానీ ఎంతో పనులు అయినో ఎంతో పనులు కాలే అంత డెవలప్మెంట్ చేస్తా. భగవాన్ గారి నుంచి ఒకసారి నాకు అవకాశం ఇవ్వాలా అందరి నుంచి ప్రార్థన చేస్తున్నా. నమస్తే, జై కాంగ్రెస్.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.